Hello hi everyone, welcome back to simple vlogs with Durga. ఇవాళ వచ్చేసి మన ఛానల్లో pandumirchi ఇన్స్టెంట్గా pachadi ఇన్స్టెంట్గా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే అర కేజీ pandumirchi తీసేసుకోవాలి. ఈ వింటర్లో ఇవి బాగా వస్తాయి. అర కేజీ pandumirchini తీసేసుకొని తొడియాలు తీసేసుకొని బాగా క్లీన్ చేసేసుకొని వాటర్లో కడిగేసుకున్న తర్వాత ఒక క్లాత్లో వేసేసుకొని బాగా తుడిచేసుకోవాలి. తడి ఏమీ లేకుండా తుడిచేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఆ విధంగా. తర్వాత ఈ పచ్చడికి సరిపడా టమాటాలు ఒక 300 గ్రామ్స్, ఒక 50 గ్రామ్స్ దాకా చింతపండు తీసుకోవాలి. టమాటాలని ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మీడియం సైజ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని చింతపండు కొంచెము, తర్వాత pandumirchi ఇవి కొంచెం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం అవి బాగా మెదిగిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నారు చూడండి. అలా మెదిగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు, కొన్ని చిన్నులపాయ రెబ్బలు పొట్టు తీసినవి, కొంచెం ఉప్పు మనం రుచికి సరిపడా వేసేసుకోవాలి. చూడండి, కల్లు ఉప్పు అయితే వేసాను ఇక్కడ నేను. మనకి రుచికి సరిపడా ఉప్పు అయితే వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. చూస్తున్నారు కదా వీడియోలో, ఆ విధంగా అయితే ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు అవి బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒక 15 చిన్నులపాయలు బాగా దంచినవి అయితే వేసేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆ విధంగా అవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టిన pandumirchiది పేస్ట్ ఉంది కదా, అది ఆ పచ్చడి అయితే దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేదాకా బాగా ఉడకనివ్వాలి కాసేపు. అంతేనండి, pandumirchi ఇన్స్టెంట్గా ఈ పచ్చడి అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఇది ఒక 15 రోజుల దాకా నిల్వ ఉంటుంది. దాంట్లో నుంచి ఇప్పుడు మనం ఈ పచ్చడి అనేది ఎలా అయ్యింది అని చూడడానికి ఇక్కడ కడాయి చుట్టూ చూసారు కదా, ఆయిల్ బయటికి సపరేట్ అయితే అయినట్టేనండి. పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.